హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE aspirants అందరికీ నమస్తే. మనకు ఈరోజు ఈవెంట్స్ జరిగాయి. పద్మ ప్రకాశం జిల్లాకు సంబంధించి మనకైతే అప్డేట్ అనేది రావడం జరిగింది. వేటు న్యూస్ ద్వారా ఆ యొక్క అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మరి చూసినట్టయితే టోటల్గా మనకు ఎంతమంది అభ్యర్థులు హాజరయ్యారంటే మూడు వందల అరవై ఒక మంది అయితే దేహదారుడి పరీక్షలకు హాజరవ్వడం జరిగింది. వీళ్ళకు అభ్యర్థులకు ధృవీకరణ పత్రాల పరిశీలన, బయోమెట్రిక్, ఎత్తి ఛాతీ కొలత, అదేవిధంగా ఫిజికల్ మెజర్మెంట్ టెస్టులు, అదేవిధంగా ఈ యొక్క పదహారు వందల మీటర్లు, వంద మీటర్లు, అదేవిధంగా లాంగ్ జంప్ ఇవన్నీ నిర్వహించగా తుది రాత పరీక్షకు అంటే మెయిన్స్కు అర్హత సాధించింది రెండు వందల అరవై ఏడు మంది అభ్యర్థులైతే అర్హత సాధించడం జరిగింది. ఎంతమందికి గాను మూడు వందల అరవై ఒకటి. ఓకేనా? టోటల్గా చూసినట్టయితే ప్రకాశం జిల్లా అండి, ప్రకాశం జిల్లాకు సంబంధించి ఇది ఫ్రెండ్స్. మిగతా జిల్లాలకు సంబంధించి ఈవినింగ్ లోపు ఏమైనా ఇంకా నైట్ లోపు ఏమైనా అప్డేట్ వస్తే వెంటనే మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. లేదంటే డైరెక్ట్గా రేపు ఉదయమైనా సరే పదమూడు జిల్లాల సమాచారం అంటూ ఆ యొక్క వీడియో రూపంలో కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా friends, thank you so much. నచ్చితే లైక్ చేయండి.